హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మనం గోల్డ్ సేవింగ్స్ ఏ విధంగా చేసుకోవచ్చో చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి, చాలా విషయాలు మీకు తెలుస్తాయి. ఓకేనా? నా పేరు Vijaya, home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అయితే మనకి మన లైఫ్లో కొన్ని రకాలైన ఖర్చులు మనకి ముందే తెలుస్తాయి కదా. అంటే లైక్ మన లైఫ్, మన జీవితంలో మన చుట్టాల్లో కానీ మన ఫ్యామిలీ మెంబర్స్లో కానీ కొంచెమంది పెళ్ళిళ్ళు కానీ లేకపోతే పిల్లలు పుట్టడం అలాంటి కొన్ని మనకి ముందే తెలుస్తాయి కదా. అంటే కొన్ని రకాలైన ఖర్చులు మనకి ముందే తెలుస్తాయి, ఫిక్స్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మన ఫ్యామిలీలో ఎవరిదైనా పెళ్ళి ఉంది, ఓకే, ఆ పెళ్ళి అవుతుంది కంపల్సరీ. ఆ పెళ్ళికి మనము వాళ్ళకి గోల్డ్ పెట్టాలి. బ్లడ్ రిలేషన్ అంటే గోల్డ్ కంపల్సరీ పెడతాం కదా. బయట చుట్టాలంటే ఏదైనా ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఏవో వస్తువులు గిఫ్ట్ ఇచ్చేస్తాము. కానీ మన ఫ్యామిలీ మెంబరు మన బ్లడ్ రిలేషన్లో ఎవరికైనా పెళ్ళి కానీ ఏదైనా శుభకార్యం ఉందంటే వాళ్ళకి మనం గోల్డ్ గిఫ్ట్గా ఇస్తాము కదా, గోల్డ్ గిఫ్ట్గా ఇస్తాం. అలాంటి ఖర్చులు కొన్ని ఖర్చులు మనకి ముందే తెలిసి ఉంటాయి. ఆ తెలిసిన వాటి ఖర్చుల కోసం మనం ముందే ప్లాన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎంత మనకి చాలా తేలిగ్గా ఉంటుంది అనమాట. ఆ ఖర్చు వచ్చినప్పుడు మనం హ్యాపీగా ఆ ఖర్చును ఫేస్ చేయొచ్చు, ఎటువంటి టెన్షన్స్ లేకుండా ఫేస్ చేయొచ్చు అనమాట. అప్పటికప్పుడు కంగారు పడకుండా మనం ముందే ప్లాన్ చేసి పెట్టుకుంటే చాలా మనం సేవ్ అవుతాం అనమాట. చాలా వాటి వల్ల బెనిఫిట్స్ కూడా మనకు వస్తాయి. అలాంటిది ఒక ఐడియా నేను చెప్తాను. నా దగ్గర ఒక, అంటే నేను చేసేది ఒక ఐడియా నేను అది చెప్తాను. అదేంటంటే, ఇప్పుడు మనకి ఏదో పెళ్ళి లేకపోతే పిల్లలు పుడతారు, వాళ్ళకి ఫంక్షన్ అవుతుంది, వాళ్ళకి ఏదో పెట్టాలి. మనకి అంటే మన స్టేటస్కి తగ్గట్టు మనం కాసో అరకాసో రెండు కాసులు ఎంతో కొంత పెడతాం కదా. అది ఎలా ప్లాన్ చేసుకోవాలంటే, ఇప్పుడే మనము నెక్స్ట్ ఇయర్ బేబీ బర్త్డే ఉంది, తనకు ఒక అరకాసు ఏదో ఉంగరము బ్రాస్లెట్ ఏదో పెట్టాల్సి ఉంది. ఆ దాని ఖర్చు ఫిక్స్ కదా, అది ఎలాగో మనం పెట్టాలి. కాబట్టి దాన్ని మనం ముందే ప్లాన్ చేసుకుందాము. ఇప్పుడు వాళ్ళు కన్సీవ్ అయ్యారు, నెక్స్ట్ వాళ్ళకి పెట్టాలి, అప్పుడే మనము ప్లాన్ చేసుకుందాము. ఇప్పుడు మన దగ్గర ఉన్న గోల్డ్ ఉంటుంది కదా, ఆ దాన్ని మన దగ్గర డబ్బులు లేవు ప్రస్తుతానికి మనం గోల్డ్ కొనడానికి. అప్పుడు మనము ఒక పని చేయొచ్చు, మన దగ్గర ఉన్న గోల్డ్ని గోల్డ్ లోన్ పెట్టుకుని మనము ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు ఒక 8 గ్రామ్స్ కావాలి, ఒక కాసు బంగారం వాళ్ళకి పెడుతున్నాం. ఈ రోజున్న రేట్ అయితే 7,000 ఉంది. అంటే మనకి ఎంత కావాలి? 56,000 కావాలి. 56,000కి మనము గోల్డ్ లోన్ పెట్టేసుకుని ఆ డబ్బులు తీసుకొచ్చి మనము గోల్డ్ కొనేసి పెట్టేద్దామండి. పక్కన 8 గ్రామ్స్ గోల్డ్ కొనేద్దాము. అయితే నెలకి మనము ఇప్పుడు 56,000కి మనకి వడ్డీ పడి 60,000 అవుతుంది అనుకోండి. అప్పుడు మనకి 1 ఇయర్ టైం ఉంటుంది గోల్డ్ లోన్కి, 1 ఇయర్ వాడు టైం ఇస్తాడు. ఆ టైంలో కట్టాలంటే మనకి మంత్కి 5,000 పడుతుంది అనుకోండి. 5,000 మనము మంత్కి కడుతుంటే 5 12 are 60,000 అయిపోయింది, అప్పుడు తీరిపోతుంది. కానీ అలా మాత్రం తీర్చకండి. అలా కట్టడం వల్ల మనకి ఎటువంటి బెనిఫిట్స్ రావు, ఎటువంటి యూజ్ లేదు. అయితే మనము గోల్డ్ లోన్ తీసుకుని 12 నెలలు ఉంది కదా టైము, దాన్ని అలా వదిలేసేయండి పక్కన, అది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నెలకి మనం 5,000 మనం సేవ్ చేయాలి. 5,000 మనము ఒక చిట్టి వేద్దాము. 60,000 చిట్టి వేయండి. 5,000 నెలకి, 12 నెలలకి 60,000 చిట్టి వేసుకోండి. వేసి నెల నెల కట్టండి. ఈ చిట్టీలో బెనిఫిట్ ఏంటంటే 5,000 వేస్తాం కానీ 5,000 ఎవ్రీ మంత్ కట్ట అవసరం లేదండి. మనకి డివిడెంట్ అనేది ఒకటి వస్తుంది. ఆ డివిడెంట్ రూపంలో మనకి తగ్గుతుంది అనమాట. 5,000 కట్టాల్సింది ఫస్ట్ నెలలో ఫుల్ అమౌంట్ కడతాము. నెక్స్ట్ నెల నుంచి మనకి తగ్గుద్ది, ఎంతో కొంత 1000, 500, 900, 800 అలా మనకి తగ్గుతూ ఉంటుందన్నమాట. ఎవ్రీ మంత్ కూడా ఫుల్ అమౌంట్ కట్టమండి, ఎంతో కొంత తగ్గుతూనే కడతామన్నమాట. అలా మనకి 12 నెలలు అయ్యేసరికి మనకి 60,000 మనకు వస్తాయి. ఓకేనా? కానీ 60,000 వస్తున్నాయి కానీ మనం 60,000 మనం పూర్తిగా కట్టట్లేదు. ఓకేనా? అవన్నీ మనం లెక్క పెట్టుకుని చూసుకుంటే ఇంచుమించుగా 4-5 వేలు మనకి తక్కువే కడతాము. అంటే 60,000 దానికి మనము ఒక 50,000, 55,000 వరకే కడతాము. ఉన్నవన్నీ మనకి డివిడెంట్ రూపంలో మనకు వస్తుంది అన్నమాట. ఓకేనా? ఆ 12 నెలలు అయిపోయాక చిట్టి పాడిన 60,000 ఉంటాయి కదా, అది తీసుకెళ్ళి మీరు గోల్డ్ లోన్ కట్టేసేయండి. 12 నెలలు అయిపోతుంది కదా, గోల్డ్ లోన్ కట్టేస్తే అప్పుడు గోల్డ్ లోన్ ఎంత వస్తుంది మనకి? వడ్డీ పడి 60,000 వస్తుంది. ఈ 60,000 60,000 సరిపోద్ది. కాకపోతే మనకి ఏమవుతుంది, అక్కడ వడ్డీతో సహా కట్టేసినా కానీ మనకి ఇక్కడ డివిడెంట్ రూపంలో మనకి మనీ మిగిలినట్టే కదా. ఆ మనీ మిగులుతుందా, అది పక్కన పెట్టండి. అది ఎంత, ఒక 5,000 అది పక్కన పెట్టండి. అంటే అనుకుంటున్నాం మనం 5,000 అని, ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు. అయితే 5,000 పక్కన పెట్టండి. మనం ఆల్రెడీ 8 గ్రామ్స్ గోల్డ్ కొనేసాం కదా లాస్ట్ ఇయరే, అప్పుడు 7,000 ఉంది గ్రాము. కానీ 1 year after 1 year gold rate పెరుగుతుంది కదా, 500 పెరగచ్చు, 1000 కూడా పెరగచ్చు, చెప్పలేము. 7,000 8,000 కూడా అవ్వచ్చు 1 ఇయర్ ఆఫ్టర్ 1 ఇయర్కి. 8,000 అయ్యిందనుకోండి, అప్పుడు 8 గ్రామ్స్కి ఎంత మనకి 8,000 మనకి అక్కడ మనం సేవ్ చేసినట్టే కదా. అంతే కదా. ఇప్పుడు అప్పటికప్పుడు కొనాలనుకోండి, గ్రాము 8,000 పెట్టేసి కొనాల్సి వచ్చింది కదా. ఆల్రెడీ కొనుక్కున్నాం కాబట్టి మనకు ఆ 8,000 మిగిలే. ఆ 8,000 ప్లస్ ఈ 5,000 13,000 మనకి సేవ్ అయినట్టే కదా. అంటే 13,000 మనకి సేవ్ అయినట్లే. అప్పుడు ఏమవుతుంది, మనకి హ్యాపీగా మనము అది ఫేస్ చేయొచ్చు, ఆ ఫంక్షన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు, ఆ ఖర్చుని మనం చాలా సునాయాసంగా చాలా ఈజీగా మనము ఆ ఖర్చుని మనం ఫేస్ చేయొచ్చు కదా. ఈ విధంగా మనము చిన్న చిన్నగా ఆలోచించుకొని, అంటే ఫ్యూచర్ ఖర్చుల్ని ముందే మనం ప్లాన్ చేసుకుని పెట్టుకున్నామంటే మనం చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా సేవ్ అవుతామండి మనము. కొన్ని రకాలైన ఖర్చులు ఉంటాయి, అవి మనం చెప్పలేము, అవి అప్పటికప్పుడు వస్తూ ఉంటాయి, వాటిని ఫేస్ చేయక తప్పదు. కానీ ఇలాంటివి తెలిసిన వాటి కోసం ముందే ప్లాన్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా మనకి బెనిఫిట్స్ వస్తాయి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా ఎంజాయ్ఫుల్గా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా చిన్న చిన్న ఐడియా అనమాట. ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్ చేసుకుని మనం మన ఫైనాన్షియల్ డిసిప్లిన్గా ఉన్నామంటే, ఫైనాన్షియల్ డిసిప్లిన్ అన్నది చాలా ముఖ్యమండి మన లైఫ్లో. Financial discipline is equal to financial success అన్నమాట. అంతే కదా. మనం ముందే ఫైనాన్షియల్గా డిసిప్లిన్గా ఉన్నామంటే కంపల్సరీ మనం సక్సెస్ని సాధిస్తాము. మన లైఫ్ చాలా హ్యాపీగా సాగిపోద్ది అనమాట. టెన్షన్స్ లేకుండా హ్యాపీగా సాగిపోద్ది అనమాట. ఈ విధంగా చిన్న చిన్నగా ప్లాన్ చేసుకోండి, తప్పకుండా మీరు మంచి లాభాలను పొందుతారు, మంచిగా మీ లైఫ్ని లీడ్ చేయగలరు చాలా హ్యాపీగా. ఇదే విధంగా మీ పిల్లల కోసం కూడా, మీకోసము, మీ పిల్లల కోసము, మీ రిటైర్మెంట్, మీ లైఫ్ కోసము అంతా ప్లాన్ చేసుకోవచ్చండి. అంతా మన చేతుల్లోనే ఉంది. చక్కగా ప్లాన్ చేసుకుందాము. అందరూ కూడా మీ ఫ్యూచర్ని మంచిగా ప్లాన్ చేసుకుని హ్యాపీగా ఉండండి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye.